భార్యాభర్తల బంధం గురించి ఒక చిన్న కథ చదివానండి. ఒక ముసలావిడ వాళ్ళ ఆయనతో రోజు కాఫీ డబ్బా మూత తీస్తుండడం చూసిన పక్కింట్లో కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయి ఉండబట్టలేక అడిగింది, బామ్మ మీరు రోజు తాతగారితో ఇలా కాఫీ డబ్బా మూత ఎందుకు తీస్తున్నారు, మీరే తీసుకోవచ్చు కదా అని. అప్పుడు బామ్మ ఇలా చెప్పిందండి, మూత తీయడం పెద్ద కష్టమేమి కాదమ్మా నాకు, నేను తీయగలను. కానీ ఏమండి నా చేత కావడం లేదు, మీరు కాస్త తీసివ్వండి అన్నప్పుడు ఆయన కళ్ళల్లో నేను బలశాలి అనే నమ్మకం కనబడుతుంది. నా భార్యకు అన్నీ నేనే, నన్నే నమ్ముకుంది అనే ప్రేమ కనబడుతుంది. వయసు పెరిగినా ఇంకా నా వల్ల ఏదో ఒక ఉపయోగం ఉంది అనే ఆత్మవిశ్వాసం కనబడుతుంది. ఈ భూమికి భారంగా నేను లేను అనే సంతోషం కనబడుతుంది. అందుకేనమ్మా ప్రతిరోజు ఇలా చేస్తాను అన్నది. నిజమే కదండి. మనిషి నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అనుకున్నప్పుడు కృంగిపోయి నశించిపోతారు. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల వారిని ఉన్నంత వరకు సంతోషంగా చూసుకోవచ్చు.